Hi friends, ఈరోజు మనం ఇది మామూలు వాల్ క్లాక్, దీన్ని గోడ గడియారం అని కూడా అంటారు. ఈ wall clock one point five బ్యాటరీని తీసేసి ఈ వన్ పాయింట్ ఫైవ్ బ్యాటరీని తీసేసి ఇది three point seven volts lithium battery. ఈ లిథియం బ్యాటరీతో ఈ వాల్ క్లాక్ రన్ అయ్యేలా మార్చుదాము. దీనివల్ల చాలా కాలం వరకు నడుస్తుంది. ప్రతిసారి ఇలాంటి బ్యాటరీలు మార్చాల్సిన అవసరం ఉండదు. త్రీ పాయింట్ సెవెన్ వోల్ట్స్ బ్యాటరీతో వాల్ క్లాక్ పనిచేయాలంటే మనం ఒక చిన్న సర్క్యూట్ను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి కావాల్సిన components five four seven transistor ఒకటి, టెన్ కే రెసిస్టర్స్ రెండు. ఇప్పుడు సర్క్యూట్ను తయారు చేసి చూద్దాం. ఇప్పుడు ఒక స్మాల్ సర్క్యూట్ను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఒక B C five four seven transistor. ఈ ఫైవ్ ఫోర్ సెవెన్ ట్రాన్సిస్టర్లో ఫస్ట్ పిన్ను కలెక్టర్, రెండోది బేసు, మూడోది ఎమిటర్. ఇప్పుడు ఒక టెన్ కే రెసిస్టర్ను తీసుకొని ట్రాన్సిస్టర్ కలెక్టర్ నుండి బేస్కు సోల్డరింగ్ చేసుకోవాలి. ఇంకొక టెన్ కే రెసిస్టర్ను ఈ టెన్ కే రెసిస్టర్ నుండి సిరీస్లో కనెక్ట్ చేసుకోవాలి బేస్ నుండి. ఈ విధంగా సర్క్యూట్ను తయారు చేసుకోవాలి. ఇప్పుడు బ్యాటరీ కనెక్షన్ చూపిస్తాను. Three point seven eighteen six fifty holder ఇది ఈ బ్యాటరీ హోల్డరు. ఈ ట్రాన్సిస్టర్ యొక్క కలెక్టర్ ప్లస్కి ఇవ్వాలి, బ్యాటరీ ప్లస్ని మైనస్ టెన్ కే రెసిస్టర్కి ఇవ్వాలి. ఈ ట్రాన్సిస్టర్ ఎమిటర్కి రెడ్ వైర్ ఇవ్వాలి. ఈ రెసిస్టర్కి బ్లాక్ మైనస్కి మైనస్ ఇవ్వాలి. ఇప్పుడు మల్టీమీటర్తో వోల్టేజ్ చెక్ చేద్దాం. బ్యాటరీ మైనస్, ఇది plus, four point sixteen volts D C, one point five nine four పర్ఫెక్ట్గా one point five volts wall clock కావాల్సిన వోల్టేజ్. ఇప్పుడు ఈ వోల్టేజ్ని వాల్ క్లాక్ బ్యాటరీ ఉండే ప్లేస్లో కనెక్ట్ చేద్దాం. ఈ బ్యాటరీ ప్లేస్లో కనెక్ట్ చేద్దాం, ప్లస్ మైనస్. ఈ విధంగా ఈ వన్ పాయింట్ ఫైవ్ బ్యాటరీని తీసేసి మనం త్రీ పాయింట్ సెవెన్ లిథియం బ్యాటరీతో ఈ వాల్ క్లాక్ అనేది చాలా కాలం వరకు రన్ అయ్యే విధంగా చిన్న సర్క్యూట్ ద్వారా ఇలా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.